క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పునీత జూలియా బిలియర్టు వీరిని మనం కొనియాడుతూ ఉన్నాం. వీరు ఫ్రాన్సు కన్యస్త్రీ, సభ స్థాపకురాలు, మతసాక్షి. క్రీస్తు శకము పదిహేడు వందల యాభై ఒకటి నుంచి పద్దెనిమిది వందల పదహారు వరకు. పునీత జూలియా బిలియర్టు గారు ఫ్రాన్సు దేశంలో ఈశాన్య భాగంలో పికార్డా మండలములోని కువిల్లి గ్రామంలో క్రీస్తు శకము పదిహేడు వందల యాభై ఒకటి జూలై పన్నెండవ తేదీన ధనవంతులైన ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. ఈ పాపకు జ్ఞానస్నానంలో మరియా రోజ్ లియా అని నామకరణం చేయబడింది. వీరు బాల్యము నుండి ఆధ్యాత్మిక జీవితం ఎడల ఎక్కువ భక్తి శ్రద్ధలు చూపించారు. తమ పద్నాలుగవ ఏట కన్యాస్త్రీగా ఉండిపోవటానికి మాట పట్టు తీసుకున్నారు. ఇంతలో తమ తండ్రి గారి పేరునున్న భూమి కొన్ని కారణాల వల్ల అన్యక్రాంతమైంది. అందువల్ల బీదవాళ్లుగా మారిపోవటంతో జూలియా గారు కూలి పనికి వెళ్ళవలసి వచ్చింది. వారు తమ చుట్టుపక్కల ప్రజలకు దేవుని ప్రేమ, క్రైస్తవ విశ్వాసం గూర్చి నేర్పించారు. అనేక మంది యువతి యువకుల్ని ఆధ్యాత్మిక మార్గంలోనికి మళ్లింపగలిగారు. తమ పంతొమ్మిదవ ఏట నుండి అనుదినము దివ్య ప్రసాదంలోకొనే భాగ్యముకు అనుమతి లభించింది. ఆ రోజుల్లో చిన్న వయసు గలవారికి ఇట్టి అవకాశము అరుదు. క్రీస్తు శకము పదిహేడు వందల డెబ్భై నాలుగులో జూలియా గారి ఇరవై మూడవ ఏట వారి తండ్రి గారిపై హత్యా ప్రయత్నం జరిగింది.
ఈ భయానక దృశ్యాన్ని కల్లారగా గాంచిన అమ్మకు గుండె చెదిరిపోయింది. ఆ తీవ్ర భీతికి పక్షవాత రోగము ప్రాప్తించింది. నిస్సహాయురాలుగా మారారు. వంకర్లు తిరిగిన శరీర అవయవాలతో మంచం పట్టారు. ఇలా ముప్పది సంవత్సరాలు ఉండవలసి వచ్చింది. కానీ జీవిస్తూ ఉన్న ఆ కువిల్లి గ్రామ పునీతురాలి ఆత్మకు మాత్రం ఏ జబ్బు లేదు. ఇంటి వద్ద ఏకాంత ప్రార్థన జీవితం గడుపుతూనే దేవునిలో సమైక్యమై జీవించారు. క్రీస్తు శకము పదిహేడు వందల ఎనభై తొమ్మిది నుండి పదిహేడు వందల తొంభై ఐదు వరకు ఆరు సంవత్సరాలైతే మరి గడ్డు రోజులతో దినదిన గండంగా బ్రతకవలసి వచ్చింది. రిపబ్లికన్ విప్లవవాదుల చేతుల్లో ఎప్పుడు చస్తామో ఏమో అన్నట్లుగా ఉంది పరిస్థితి. అందువల్ల జూలియా గారు అమిన్సియన్ పట్టణంలోని స్నేహితురాలి ఇంట కొన్నాళ్ళు గడిపారు. పిమ్మట బెట్టెన్ కోర్ట్ పట్టణమునకు మారారు. అక్కడ వారికి దేవునికి అర్పించుకున్న ఒక యువరాణి తోడయ్యారు. ఆమె పేరు ఫ్రాన్సిస్ బ్లిన్ బౌడన్. ఇరువురు కలిసి అక్కడ గ్రామస్తులను ప్రోగు చేసి సత్యోపదేశ తరగతులను నిర్వహించారు. మరికొందరు మహిళలు కూడా వారికి తోడు కాగా సువార్త సేవ ముమ్మరం చేశారు. వారికి ఆ కాలంలో గురువు లభించటమే కష్టతరమయ్యేది. రహస్యంగా ఉన్న ఏదో ఒక గురువును తెలుసుకొని పూజలో పాల్గొని దివ్య ప్రసాదం తీయందే వారికి ఆత్మ ప్రశాంతత ఉండేది కాదు. క్రీస్తు శకము పద్దెనిమిది వందల నాలుగులో ఒక అనాథ శరణాలయాన్ని వారు తెరిచారు. అప్పుడు యేసు తిరుహృదయ భక్తుడైన ఫాదర్ ఎస్ పంతీస్ గారు నవీన ప్రార్థనలు సలిపి జూలియా గారిని యేసుక్రీస్తు శక్తిగల నామంన లేచి నడవమని ఆజ్ఞాపించారు. అంతే, అద్భుతముగా జూలియా గారికి తమ యాభై మూడవ ఏట పక్షవాత రోగం మటుమాయమై స్వస్థత చేకూరింది. పునీత జూలియా గారు చెప్పిన ముచ్చట ఒకటే, మనకేం చేత కాదని సరిపెట్టుకోవద్దు, దేవుడే మన ద్వారా పనిచేస్తాడు. మేము ప్రార్థించే కన్యకలం కాకుంటే మా సభ విస్తరించేది కాదు అన్నారు. వారి కడపటి దశలో వారు పదిహేను కాన్వెంట్లు నెలకొల్పి నిర్వహించారు. ఆ పుణ్యమూర్తి నిర్వహించిన విద్యాలయాలు, వృత్తి శిక్షణా శాఖల్లో పేదలకు దాదాపు ఉచితముగానే విద్య నేర్పించారు. నమూర్ నగర కన్యాస్త్రీల సభగా అది నేటికి దాతృత్వ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉన్నారు. మదర్ జూలియా గారు క్రీస్తు శకము పద్దెనిమిది వందల పదహారు ఏప్రిల్ ఎనిమిదిన తమ మదర్ హౌస్లోనే ప్రశాంతముగా కన్నుమూశారు. క్రీస్తు శకము పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆరవ పౌలు పాపు గారు వారికి పునీత పట్టం కట్టారు. జూలియా అనగా మృదువైన ముంగురులు అని అర్థం. ధ్యానాంశం: పర్వతములు గతించిన గతింపవచ్చునుగాక, తిప్పలు చలించిన చలింపవచ్చునుగాక, నా కరుణ మాత్రము నిన్ను విడనాడదు. పునీత జూలియా గారా మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థించండి.